హాయ్ ఫ్రెండ్స్, మేము ఉలువల మూంగ్ దాల్ కోసం ఉలువలు చేస్తున్నాను. ఇవి ఫ్రై చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను నానబెట్టుకుంటున్నా. 2 సార్లు కడుక్కున్నాక ఇలా నిండుగా వాటర్ పట్టి పెట్టుకోవాలి. ఇలా పెట్టినాక చిటికడు చిటికడు వంట సోడా ఇందులో వేసి పెట్టుకోవాలి. పొంగుతాయి, బాగుంటాయండి టేస్ట్. ఇలా కలిపి ఓవర్ నైట్ నానబెట్టుకో. మూంగ్ దాల్ కోసం నానబెట్టాను కదా ఓవర్ నైట్, అవి చాలా నాని ఉబ్బిపోయాయి. ఇలా గిల్లుతేనే ఇలా బాగా నానాయండి. వీటిలను వడకట్టి కాటన్ క్లాత్ పైన ఆరబెట్టాలి. మీరు వడకట్టుకోవచ్చు. ఇలా ఇలా ఆరబెట్టుకుంటే ఒక గంట పాటు ఇవి చేతికి తేమ తగలకుండా ఆరాల. ఉలవ పప్పు ఇలా ఇందాక ఆరబెట్టాను కదా, చూడండి తేమ లేదు, చేతికి తేమ అంటట్లేదు. ఇలాగే తేమ అంటకుండా ఆరబెట్టుకైతే నేను గంట సేపు నానబెట్టాను. చూడండి ఆరబెట్టాను, చేతికి చూడండి తేమ లేదు. దీన్ని ఫ్రై చేసినట్టయితే బాగుంటుంది. ఫ్రై చేయాలి. బాగానేయో ఇలా సౌండ్ రావాలి. చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా ఉంటాయి. న్యూస్ పేపర్ అయినా సరే టిష్యూ పేపర్ అయినా సరే వేసుకొని ఇలా ఇందులో వేసుకున్నట్లయితే ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. ఉలవల మూంగ్ దాల్ అయినాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా ఫ్రై చేస్తాను. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, మిర్చి పౌడర్ వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోలు ఎలా వస్తున్నాయో చాలామంది చూస్తున్నారు కానీ చెప్పట్లేదు. మా ఫోన్ ప్రాబ్లంలో ఉంది, ఫోన్తో తీస్తున్నామండి. ఈ వీడియోలు కనుక బాగా వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.